హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈ పచ్చడి ఏంటా అని చూస్తున్నారా? అదేనండి మామిడికాయ మాగాయ పచ్చడి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మామిడికాయలు, ఇవి మా చెట్టు మామిడికాయలు అండి. చూసారా ఎంత ఎంత బాగున్నాయో. మన ఇంట్లో మామిడికాయలు చేసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముందుగా మొత్తాన్ని కడిగి శుభ్రం చేసేసి వాటిని నీట్గా తొక్క తీసేసుకోవాలి. తొక్క తీసేసుకున్న తర్వాత మనం వాటిని క్లాత్లో తుడవాలి. తుడిసాక, చెమ్మ లేకుండా తుడిసాక మొత్తం నీట్గా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను చూపించినట్టుగా ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాక ఎన్ని ముక్కలు వస్తాయో మనం కొలత వేసుకోవాలి. కొలతను బట్టి ఉప్పు, పసుపు పసుపు మామూలుగానే వేసుకోవచ్చు, ఉప్పు దాన్ని బట్టి వేసుకోవాలి. నాకు డబ్బన్నర ముక్కలు వచ్చినాయి. నేను పావు డబ్బా పావు డబ్బా ఉప్పు వేసాను. కొంచెం పసుపు వేసి బాగా కలిపి ఒక త్రీ డేస్ కదిలించకుండా పక్కన పెట్టేసేయాలి. అందులో నుంచి వాటర్ వస్తాయి. వచ్చాక మనం బాగా గట్టిగా పిండుకొని త్రీ డేస్ తర్వాత ఆ ముక్కలన్నీ తీసి మనం ఎండలో ఎండబెట్టేసుకోవాలి. బాగా గట్టిగా అంటే గట్టిగా, వీలైతే క్లాత్లో అయినా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం నేను చూపించినట్లుగా ఒక పెద్ద ప్లేట్లో తీసుకొని త్రీ డేస్ ఎండాలండి. బాగా త్రీ డేస్ ముక్కలు బాగా ఎండాలి. ఇలా ఎండాక ఇలా అవుతాయి. ఇలా ఇవి మనం ఇయర్ మొత్తం స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పు వండుకోవచ్చు. దీంట్లో ముందుగా మనం ఆవపిండి, మెంతిపిండి రెండు స్పూన్లు, అలాగే కారం పెద్ద గెంటేలండి, ఆ గెంటితోటి రెండు స్పూన్లు కారం, చిన్నుల్లిపాయ, తాలింపు రెడీ చేసి పెట్టుకోవాలి. తెలుసుగా, శనగ నూనె వాడుకోవాలి పచ్చళ్ళలోకి. తర్వాత మనం ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్నాక ముందుగా మనం మామిడికాయల్లో మిగిలిన వాటర్ ఉంటుంది కదా పిండిన తర్వాత, అది కూడా దీంట్లో మిక్స్ చేయాలి. అదే ఇంపార్టెంట్ దీనికి. ఇలా మిక్స్ చేశాక బాగా ఇప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. అవసరమైతే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇలా ఉంటుంది. ఇది మాగే కొంది ఆ ముక్కలో టేస్ట్ అనేది వస్తుంది. నచ్చితే లైక్ చేయండి.